అరే మీరు మాట్లాడితే అమరావతి మునిగింది అమరావతి మునిగింది అమరావతి మునిగింది అని మాట్లాడతారు మునిగింది అమరావతి కాదు రా పనికిమాలా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జగన్ అన్న కాలనీలు ఇది మా అందిగా మన నియోజకవర్గం అనాసాగరం ప్రాంతంలోది ఇది జగన్ అన్న కాలనీ దాదాపుగా రెండు వేల మందికి ఎళ్ళ పట్టాలని ఇచ్చాడా ఇది మునిగిపోద్ధం సంగతాలకు తెలుసు అంటే ప్రజల్ని వరదలు వస్తే వరదలు ముచ్చి చంపేయాలనే కదా మీ ఆలోచన అంతా సిగ్గుండాలరా మళ్ళీ ఏమన్న తప్పుడు ప్రచారం చేయడం తప్పుడు ఎలా వల్లారా జగన్ అన్న కాలంలో ఎట్ట ఎవడన్నా ఎవడన్నా పోయే అవకాశం ఉందా ఈ చెరువు కట్టలో నుంచి పోవాలి ఇది ఎట్ట దాటుకోని పోవాలి చెరువు కట్టని ఇది దాటుకొని అందులో పోవాలి ఇది మునిగిపోద్ది అని తెలుసు మీకు ఇది ముంపు ప్రాంతం అని తెలుసు దీని పక్కన ఓ చెరువు ఉందని తెలుసు ఎప్పుడు చిన్న పార్టీ వర్షం వచ్చినా చిన్న పార్టీ వరద వచ్చినా సరే ఇది మునిగిపోద్ది తెలుసు కూడా ప్రజలు సాగు కొట్టడానికి గిందులు ఇచ్చింది మీరు మీరు మాత్రం రాజభోగాలు అనుభవించండి ప్రజల్ని మాత్రం ఇలా ముంపుల్లో ముంచండి ఇవే కదా జగనన్న కాలనీలు మునిగేది అమరావతి కాదు మునిగేది చంద్రబాబు నాయుడు గారి విజన్ కాదు పనికి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి విజన్ జై జీవితం ఏం తెలుసు చెప్పు ప్రజల్ని ఎలా ఉంచాలి ఎలా సంపద తెలియదు చూడు ఈ పరిస్థితి జగనన్న అన్న కాలనీలోకి ఇలా దాటుకుంటే వెళ్ళాలన్నమాట ఇంకేది ఉండదు ఏ విధంగా దాటుకుంటూ వెళ్తేనే మళ్ళీ మన బతుక్కి మూడు రాజధానులు ఉన్న రాజధాని కాపాడుకోవడం చేత కాదు మళ్ళీ నిన్న వరదల్లోకి వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఇది చంద్రబాబు నాయుడు చేసిన ఈ ఎవడ ఫ్లడ్స్ రా ఇది తీసుకొచ్చిన ఎవరు ఇందులో ఎవరన్నా ఉండేదానికి అవకాశం ఉందా మళ్ళీ సరిగా రెండు వర్షాలు పడితే కనీసం అందులో ఎవడు ఉండేదానికి అవకాశం కూడా ఉండదు వరదల్లో ఇచ్చో పంపలు తీసుకెళ్లి కనీసం మినిమం బాధ్యత మినిమం కామన్ సెన్స్ చెప్పడానికి ఉందా జగన్మోహన్ రెడ్డి మీకు మళ్ళీ ఎదుటివాడి మీద నిందలు వేయాలి మన బతుకంతా నిందలు వేయటమే సిగ్గు ఉంటే ఎవడన్నా సరే ఫ్రెడ్స్ లో ఎవడన్నా కనీసం ఒక వాటర్ బాటిల్ ఒక బ్రిడ్జ్ ప్యాకెట్ కనీసం కడుపుకో ముద్ద అన్నం పెట్టి కాపాడానికి వస్తాడే తప్పని ఇలాగా పనికి మళ్ళ రాజకీయ శివరాజికల్ జల్ ఎవడొచ్చోడు సిగ్గు తెచ్చుకో చూడు చెరువు ఇదంతా చూసి సిగ్గు తెచ్చుకో లేనోడు సిగ్గు సిగ్గులేనోడ